చూద్దాం. బసవరాజు బొమ్మాయి బీజేపీ నుంచి ఆయన షిగ్గా నుంచి పోటీ పోటీ చేస్తున్నారు. దీనికి సంబంధించి చూస్తున్నాం, బీజేపీ నుంచి ఇప్పటికే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో నెక్స్ట్ ఎవరో మరికొద్ది సేపట్లో బ్యాక్ టు బ్యాక్ మీకు చూపించబోతున్నారు. ఎవరు ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారు అనేది ఒక్కసారి మీరు చూడొచ్చు. సిద్ధరామయ్య కాంగ్రెస్ నేత, ఆయన వరుణ నుంచి పోటీ చేస్తున్నారు. ఒక్కసారి సిద్ధరామయ్య గురించి మనం సర్వేలో చూసాం. ఈసారి దాదాపు యూత్ కావచ్చు, లేకపోతే ఇటు సీనియర్ సిటిజన్స్ కావచ్చు, వీళ్ళందరూ ముఖ్యమంత్రి సిద్ధరామయ్య కావాలని కోరుకున్న పరిస్థితి. రైట్, నిఖిల్ కుమారస్వామి జేడీఎస్ కి సంబంధించి రామ్నగర్ నుంచి పోటీ చేస్తున్నారు. చాలా కీలకమైన నేతగా చెబుతున్నారు. ఎందుకంటే జేడీఎస్ కి సంబంధించి ఒకవేళ కీలకంగా మారితే హంగ్ వచ్చినప్పుడు చాలా కీలకంగా మారే పరిస్థితి కనిపిస్తోంది. నెక్స్ట్ అభ్యర్థి మీరు చూస్తున్నారు డీకే శివకుమార్, కాంగ్రెస్ నుంచి ఆయన కనకపురా నుంచి పోటీ చేస్తున్నారు. ఎస్, చాలా కీలకమైన నేత, ఎందుకంటే కాంగ్రెస్ కి సంబంధించి ముఖ్యమంత్రి అభ్యర్థిగా అంటూ చాలా ఒక వాస్పుగా అయితే మాత్రం వినిపించిన పేరు. సో డీకే శివకుమార్ ఇప్పుడు చూడబోతున్నారు కుమారస్వామి కీలక నేత అని చెప్పుకోవచ్చు. ఒకవేళ హంగ్ లాంటి పరిస్థితి కనుక అక్కడ కర్ణాటకలో ఏర్పడితే కుమారస్వామికి సంబంధించి ఆయన చెన్నపట్నం నుంచి పోటీ చేస్తున్నారు. ఈయన కనుక ఇక్కడి నుంచి గెలిస్తే, లేకపోయినా మొత్తం పార్టీకి సంబంధించి ఒకవేళ హంగ్ వచ్చినప్పుడు చాలా కీలకంగా మారే అవకాశం కనిపిస్తుంది జేడీఎస్. ఒక్కసారి చూడొచ్చు, బీజేపీ కాంగ్రెస్ జేడీఎస్ కి సంబంధించిన పర్సంటేజ్ మీరు చూస్తున్నారు, thirty six point two two percentage. అలాగే కాంగ్రెస్ కి సంబంధించి ఓట్ షేర్ కి సంబంధించి మనం చూస్తున్నాం థర్టీ ఎయిట్ ఉంది. అలాగే మిగిలిన పర్సంటేజ్ చూసాం మిగతా వాళ్ళకి సంబంధించి. బి శ్రీరాములు బీజే బీజేపీ నుంచి పోటీ చేస్తున్నారు బళ్ళారి రూరల్ నుంచి. చాలా కీలకమైన నేత అని చెప్పుకోవచ్చు, ఎందుకంటే అక్కడ బళ్ళారిలో చాలా పేరు వినిపిస్తున్న పేరుగా కనిపిస్తోంది. సో చూడాలి ఏం జరుగుతుంది అనేది. ప్రియాంక్ ఖర్గే కొద్ది రోజులు చిత్తాపూర్కి సంబంధించి చిత్తాపూర్ నియోజకవర్గం వార్తల్లో చాలా బాగా నిలిచిందని చెప్పుకోవచ్చు. Last two days three days నుంచి చాలా సెన్సేషన్ క్రియేట్ చేసింది. మల్లికార్జున ఖర్గే మీద హత్యా ప్రయత్నం చేస్తుందంటూ కూడా బీజే కాంగ్రెస్ ఆరోపించిన పరిస్థితి. ఎస్, బివై విజయేంద్ర షికారిపురం నుంచి పోటీ చేస్తున్నారు. బీజేపీకి సంబంధించి కీలక నేతగా చెబుతున్న వ్యక్తి. ఇక్కడ ఈయన విజయం సాధిస్తే కనుక దీని ప్రభావం ఉంటుందని చెప్పి కూడా వాళ్ళు అనుకున్న పరిస్థితి. రైట్, బసవరాజు బొమ్మాయికి సంబంధించి ఇప్పుడు అక్కడ ఒక్కసారి, ఎందుకంటే బసవరాజు బొమ్మై యడ్యూరప్ప తర్వాత యడ్యూరప్ప తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన పరిస్థితి. అయితే ఈయన హయాంలో ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ కమిషన్ అని చెప్పి కాంగ్రెస్ చాలా వాస్గా తీసుకెళ్ళింది ప్రజల్లోకి. సో ఏం జరుగుతుందని చూడాల్సిందే. సిద్ధరామయ్యకి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. సిద్ధరామయ్య వరుణ నుంచి పోటీ చేస్తున్నారు. సిద్ధరామయ్యకి అయితే ఈసారి చాలా ఇంట్రెస్టింగ్ గా మారే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ కాంగ్రెస్ కనుక ఈసారి సీట్లని గెలుచు గెలుచుకోగలిగితే, మ్యాజిక్ ఫిగర్ ని కనుక రీచ్ అవ్వగలిగితే, నూట పదమూడు కనుక క్రాస్ చేయగలిగితే కనుక సిద్ధరామయ్య. ఇక జేడీఎస్ నిఖిల్ కుమారస్వామి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. రామ్నగర్ నుంచి పోటీ చేస్తున్నారు. జేడీఎస్ గురించి మాట్లాడుకోవాల్సిన పరిస్థితి వస్తే కనుక హంగ కనుక ఏర్పడితే చాలా కీలకంగా మారే అవకాశం కనిపిస్తోంది. డీకే శివకుమార్ ఎందుకంటే ఎన్నికలకు సంబంధించి ప్రచారంలో కావచ్చు, కాంగ్రెస్ ని కర్ణాటకలో ఒక బలమైన కాంగ్రెస్ కి సంబంధించి ఒక కాంగ్రెస్ లో బలమైన నేత. రైట్, ఒక్కసారి బళ్ళారి వెళ్దాం. మా ప్రతినిధి భరత్ అప్డేట్స్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు.